హలో అన్న, హలో నమస్తే గైస్, నమస్తే, welcome back to Telugu gaming zone guys. అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో గైస్, ఈరోజు వచ్చేసి మనకి జరిగిన ఒక అన్యాయం గురించి అయితే మాట్లాడదాం. మన అసలు ఇండియన్ సర్వర్ని ఎందుకు వీళ్ళు పట్టించుకోలేదు ఈ విషయం మీద అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఒకసారి వెళ్ళేసి ఒక రకమైన మ్యాప్ని చూపిస్తాను మీకు. నెక్స్ట్ లెవెల్ ఫీల్ అయితే ఉంది. అది చూడగానే నాకు చాలా బాగా అనిపించింది. బట్ మన వాళ్ళు ఎందుకు మన దానికి తీసుకురాలేదు అనేది ఇంతవరకు ఇలా మ్యాచ్లు టోర్నమెంట్లు ఎన్ని పెడుతున్నారు, బట్ ఇవన్నీ తీసుకురాలేదు. సో అది ఎలా ఉంటుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూపిస్తాను చూడండి, చెక్అవుట్ న్యూ ఫ్యూచర్స్ అన్నమాట. సో దీంట్లో వచ్చేసి మనకి కొత్త క్లాక్ టవర్ అయితే ఉంది. అండ్ అంతేకాకుండా మొత్తం ఎడారి మ్యాప్ అయితే ఉంది. చూడండి గైస్, బా ఏమన్నా ఉందా గైస్ ఎడారి మ్యాప్.
Battle Royale.
సో ఇంత గ్రాఫిక్స్ని, ఇంత అద్భుతమైన దీన్ని అయితే మన సర్వర్కి అయితే తీసుకురాలేదు. చూడండి బ్రో, వావ్, మొత్తం ఎడారి ఫీల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎక్కడ చూసినా ఎడారే. మొత్తం మ్యాప్ మొత్తం మీకైతే నేను తిరిగి అయితే చూపిస్తాను యాక్చువల్ ఇప్పుడైతే. అండ్ ఇక్కడ చూడండి బ్రో, ఇది క్లాక్ టవర్ని అయితే నెక్స్ట్ లెవెల్ చేంజ్ చేశారు బ్రో. ఇది చూడగానే నాకు అసలు మైండ్ బ్లోయింగ్ చింగిలాగా గులాబీ అనిపించింది. నేనైతే అసలు ఛాన్స్ లేదు బ్రో, నెక్స్ట్ లెవెల్ ఫీల్ అయితే అయ్యాను అనమాట చూడగానే. అరే ఏంట్రా ఇది ఇంత బాగుంది అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి బిల్డింగ్ని వీళ్ళు అండ్ చేంజ్ అయితే చేసేసారు. అండ్ ఇక్కడున్న ప్రతి ఫీల్ అయితే నాకు నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. చూడండి బ్రో, ఇదేంది బ్రో, క్లాక్ టవరా బ్రో? ఇది ఒక బంగ్లాలా ఉంది బ్రో. మన ఈ హౌస్ని ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి బ్రో. ఇప్పుడు మనకి హౌస్ ఇలానే ఉంటుందా? లోపలికి వస్తే అలానే ఉంది. ఓకే, లోపలికి వస్తే మాత్రం అలానే ఉంది. బయటికి మాత్రం వేరే ఫీల్ ఇచ్చింది కదా. ఒక నిమిషం, మన ఇక్కడ విండోస్ సేమ్ అంతే బ్రో, బయటికి మాత్రం ఉందా ఆ ఫీల్ అయితే వెరైటీగా అనిపించింది. సో నాకు దీని మీదకి ఎక్కాలని చెప్పించి, ఓ my God, ఇప్పుడు ఎక్కలేమా? ఓ నాయనో, దీని మీదకి అయితే ఎక్కలేమైతే. ఓకే, దీని మీదకి ఎక్కాలంటే మనకు ఒక ఇదైతే కావాలి. అది దొరికిందంటే నెక్స్ట్ లెవెల్ ఫీల్ అయితే ఉంటుంది. చూద్దాం. సో మనం గమ్మునుంటామా? మనకి ఇలాంటి పనులు చేయడంలో చాలా ఇంట్రెస్ట్ కదా బ్రో. ఇక్కడ చూడండి బ్రో, వా చెట్లు బ్రో ఎంత బాగా అనిపించిందంటే అసలు ఇవంతా ఎందుకు, మనం వెహికల్ వేసుకొని ఒకసారి వెళ్దాం. అండ్ ఈ ప్లేస్ని ఖచ్చితంగా మనమైతే ఎక్స్ప్లోర్ చేయాలి. అండ్ బయటికి మాత్రం నార్మల్గా ఉంది బ్రో. అండ్ చూడడానికి బట్ చూద్దాం. వావ్, క్లాక్ టవర్లో ఇలాంటి ఒక ప్లేస్ బిల్డింగ్ బా క్యాంపింగ్ రాజాలకి నెక్స్ట్ లెవెల్ ఫీల్ అయితే ఉంటుంది. టైం చూసుకున్నట్టు ఎంత అయిందో తెలియలే, 6 అయిందా 12 అయిందా, 12:30 అయిందా 6:30 అయిందా, చెయ్యి ఎంత అయిందో కూడా తెలియలే. ఊరికి టైం అత్త పడేసాడు. ఓకే, కింద చూడు బ్రో, అంత మంచి ప్లేస్ని వదిలేసినాము, మన కిందకి పోవాలి ఇప్పుడైతే.
కిందకి నడుచుకుని పోవచ్చుగా, నేను దూకే పోవాలా? అబ్బో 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 బ్రోస్, నాకైతే చాలా బాగా నచ్చింది బ్రో, నిజంగా చాలా బాగా నచ్చింది బ్రో. అబ్బో తమ్ముడు, ఇది చాలా బాగుంది. నిప్పులు కూర్చుంటే కాలుతామా? బగబగమంటే సాక్షిగా చెప్తున్నాను రా. ఆహా,
Killing spree.
నేనేదో పనులు చేసుకుంటున్నాను అనుకో. అండ్ తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదైతే కొద్దిగా బాగా అనిపించింది. అరే దీంట్లో ఇక్కడ లేదు గాయస్. గాయస్ మీకైతే తినేది చూపిస్తాను అన్నాను కదా, ఇక్కడ చూడండి. మనం ఇక్కడ తిన్నప్పుడు బా ఏం తింటున్నావురా. ఓకే, 3 times fruit climb అంట. ఓకే, ఇక్కడ ఏదో ఉంది మనకి. బ్యాక్ ప్యాక్స్ ఇవి వచ్చినారు. 2 times ఏదో ఉంది. ఆడికి పోతే మ్యూజిక్ వస్తుందా? ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. మనకి ఒక వెహికల్ ఉండాలి, వెహికల్ లేదే. వెహికల్ తీసుకెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. అంటే ఇక్కడ ఒక వెహికల్ ఉంది, ఈ వెహికల్ తీసుకొని సో మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. మ్యాప్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం ఇప్పుడైతే. చాలా బాగుంది బ్రో. యాక్చువల్లీ నేను వస్తుందని వెయిట్ చేశాను, బట్ రాలేదు. యాక్చువల్లీ నేనైతే వస్తుందని వెయిట్ చేశాను అనమాట, రాలేదు ఈ చెట్లన్నీ. సో బాగుంది బ్రో, చాలా బాగుందన్నా, చాలా అంటే చాలా బాగుందన్నా. ఓకే, ఇక్కడ ఒంటె ఉంది. ఎయ్ ఎడారి, ఎయ్ వానసినుకులు మట్టిలో ఎక్కువ పోదు కదా స్పీడు. ఓకే, సో ఇదనమాట. సో ఈ క్లాక్ టవర్ మనకి రాలేదు, ఈ మ్యాప్ మనకైతే రాలేదు. సో మనకి ఒంటిలు రాలేదు, బొక్క బోసానాలు రాలేదు. సో మనకైతే ఒక అన్యాయం జరిగింది. <laughs> సో నిజంగా బ్రో నాకైతే బాగా నచ్చింది. సో ఇండియన్ సర్వర్ కూడా ఇచ్చింటే చాలా బాగుండేది. ఎన్నెన్నో అద్భుత గబ్బు గబ్బు విషయాలన్నీ ఇచ్చినారు. సో ఇలాంటి విషయాలు ఎందుకు ఇవ్వలేదని నాకైతే అర్థం కాలేదనమాట. సో ఖచ్చితంగా మనమైతే దీని గురించి ఒక ఆరా తీయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నేను తెలుసుకుని ఒక చిన్న షార్ట్ అయితే చేస్తాను, ఏం మ్యాటర్ అని చెప్పేసి నాకు తెలియదు. ఓకేనా, ఇదనమాట ఈ వీడియో. సో మంచి మ్యామ్ మిస్ అయినా. Okay, love you guys, thank you so much. ఒక అద్భుతమైన వీడియో మీ ముందుకు వస్తున్నాను. అంతవరకు సెలవు, టాటా, bye, love you so much guys, love you and love you all అన్నా.